Hi friends, welcome to Homefoods9. Instant kova ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. 2 కప్పుల కాచి చల్లార్చిన పాలు తీసుకుని గోరువెచ్చగా వేడి చేసుకుని 4 కప్పుల మిల్క్ పౌడర్ స్లోగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా బిస్కర్తో కలుపుకుంటూ ఉండాలి. బాగా దగ్గరికి వచ్చే వరకు అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కార్నర్స్ కూడా నీట్గా కలుపుకోండి. దగ్గరకు వచ్చిన తర్వాత ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ కంప్లీట్గా ఆప్షనల్, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయండి. కార్న్ఫ్లోర్ వేసి ఇలా బిస్కర్తో బాగా కలుపుకున్నాక ఒక 2 స్పూన్లు బెల్లం, ఇలాచీ పౌడర్ వేసి బాగా కలుపుకోండి. ఈ టైంలో టేస్ట్ చూసుకోండి, మీకు స్వీట్ సరిపోదు అనుకుంటే వేసుకోండి ఇంకొంచెం. బెల్లం ఇష్టం లేని వాళ్ళు చక్కెర వేసుకోండి. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దగ్గరకు వచ్చే వరకు అలా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. దీనికి టైం కొంచెం ఎక్కువ తీసుకుంటుంది, కానీ ఓవరాల్గా టేస్ట్ అయితే బాగా వస్తుంది. మీకు ఎక్కడైనా లమ్స్ ఉన్నట్టు అనిపిస్తే ఇలా బిస్కర్ యూస్ చేసి కలుపుకుంటే లమ్స్ మొత్తం క్లియర్ అయిపోతాయి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత దించేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని గోరువెచ్చగా అయ్యాక చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని లడ్డూ షేప్లో చేసుకోవచ్చు, లేదంటే నేను చూపించిన విధంగా చేసుకోవచ్చు.